అన్నపాత్ర అని ఇక్కడ స్టాల్ ఒకటి సార్ గారు లాస్ట్ మంత్ నుంచి మేము స్టార్ట్ చేశామండి. మర్రి కృష్ణ హాల్లో ప్లాస్టిక్ బ్యాన్ అనేది ఒకటి స్టార్ట్ చేస్తున్నాము, ట్రై చేస్తున్నాము. మూలం సంతలో అయితే 99.9 మొత్తం ప్లాస్టిక్ బ్యాన్ తోటే ట్రై చేస్తున్నాము. ఈవెన్ దో బ్యాగ్స్ కూడా అందరు స్టాల్ వాల్స్ కూడా ప్లాస్టిక్ తేకుండా చేయాలని మా ప్రయత్నము. అన్నపాత్ర biodegradable plates, lunch plates, breakfast plates, glasses. ఇది ఏంటి అంటే దేవుడి దగ్గర పెట్టుకొని డైలీ కూడా మాకు 2-3 కాంటాక్ట్స్ కూడా వచ్చాయి, మాకు ఈ ప్లేట్స్ డైలీ యూజ్ కూడా కావాలి అని. అంటే అందులో తింటే it is good for health అన్నట్టుగా పూర్వకాలం అందులోనే తినేవాళ్ళట. టెంపుల్స్లో కూడా మాకు ఎంక్వైరీస్ వస్తున్నాయి, టెంపుల్లకు కూడా మాకు కావాలి అని. ఇక్కడ అన్నపాత్ర అనే ప్లేట్స్, ప్రసాదం ప్లేట్స్, ప్రసాదం బౌల్స్ అవి మొన్న గణేష్ చతుర్థి అప్పుడు కూడా మన దగ్గర నుంచి చాలామంది తీసుకెళ్ళిన వాళ్ళు ఉన్నారండి. మీరు కూడా ట్రై చేయండి ఇక్కడ అన్నపాత్ర అని. ఇది ఎందుకంటే ఒక బెంగళూరు ఎంక్వైరీ, ఫర్ ఎగ్జాంపుల్ ఒక లేడీ నాకు కాల్ చేసి చెప్పింది, ఈ బయోడిగ్రేడబుల్ ప్లేట్ పాతకాలంలో ఇస్తరాకులలో తినేవాళ్ళము, వాటర్ వేస్ట్, సోపు వేస్ట్, అన్నీ వేస్ట్, ఇది ఒక ప్లేట్ బండల్స్ మేము కొనుక్కొని ఇంట్లో పెట్టుకుంటాము అని ఆమెకు ఒక థాట్ వచ్చింది. దానివల్ల ఇప్పుడు అంత కెమికల్స్ యూజ్ చేస్తున్నాం, హ్యాండ్ వాష్ ఇవన్నీ. దాన్ని బట్టి ఆమె ఎస్టిమేషన్ వేసిందంట, ఈ ప్లేట్ కొనడం బెస్టా, ఇవన్నీ యూజ్ చేస్తే బెస్టా అన్నది, ఎంత సేవ్ చేస్తున్నాము, ఏం చేస్తున్నామని. అందుకే ఆమె ఆ లేడీ కూడా బెంగళూరు నుంచి ఒక సజెషన్ ఇచ్చింది, మనం కూడా ట్రై చేద్దాం మన లైఫ్లో ఈ బయోడిగ్రేడబుల్ ప్రోడక్ట్స్ యూజ్ చేయడానికి.
సో ఇక్కడే ఉన్నాయండి అన్నపాత్ర స్టాల్ నెంబర్ 38. అండ్ ఇప్పుడు ఎప్పుడు ఇక్కడ మర్రి కృష్ణ హాల్ అవైలబుల్ ఉంటుంది. ఇప్పుడు మేడం అన్నట్టు we want be plastic free, అంటే ఇప్పుడు ప్లాస్టిక్ గ్లాసు, ప్లాస్టిక్ స్పూన్ అవన్నీ వాడకుండా మన న్యాచురల్ అంటే చెక్క వుడెన్ స్పూన్ ఉండొచ్చు, ఇట్లా అరిక్ అంటే లీవ్స్తోని ఆకులతో న్యాచురల్ ప్రోడక్ట్స్తో చేసేది మనకు మన ఆరోగ్యానికి మంచిది, వాతావరణం అంటే మన ఎన్వైరన్మెంట్కి వాతావరణానికి అందరికీ మంచిది ఇది. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు కార్తీక మాసం కూడా వస్తుంది నెక్స్ట్ మంత్.
దసరా, కార్తీక మాసం
సో కార్తీక మాసం అప్పుడు మనము వాడే ప్లేట్లు ఇవే ఉంటే ఇంకా బెటరు, ఇంకా ఎక్కువ మనం ఇప్పుడు అప్పుడు ఒక మన సాంప్రదాయం ప్రకారం పద్ధతి ప్రకారం ఇదే ఒకటే సారి వాడి పడేస్తామంటాం. సో అప్పుడు ఇట్లాంటివి పక్కా వాడుకోవాలి, చేయాలి అండ్ చూడాలి. సో ఈ అన్నపాత్ర అని ఇక్కడ ఇనిషియేటివ్ చూడొచ్చు. మీరు ఎక్కడైనా మీకు అందుబాటులో ఎక్కడ దొరికినా ఇవి వాడితే అందరికీ మంచిగా అండి.
మనం స్టార్ట్ చేస్తే వేరే వాళ్ళు స్టార్ట్ చేస్తారు.
అండ్ చాలా మంది చేస్తుంటారు, కానీ కాకపోతే ఎక్కడ దొరుకుతుంది, ఎట్లా దొరుకుతుంది, ఎక్స్పెన్సివ్, ఇది అది అని ఎక్కువ మంది వాడే కొద్దీ ఆ రేటు కూడా తగ్గుతుంది. అండ్ మనం అనుకునే పూర్తి టోటల్ ప్రైస్లా బడ్జెట్లా పెద్ద విషయం కాదనుకుంటా. ఇప్పుడు డిన్నర్ ఆర్గనైజ్ చేస్తాడు ఎవడు, 200, 300, 400 రూపాయలు ఒక ప్లేట్ ఉంటుంది. మనం వాడే ప్లేటు 5 రూపాయలు 10 రూపాయలు ఉంటుంది. అది దాని గురించి ఎక్కువ టెన్షన్ పడి నేను ప్లాస్టికే వాడతా, నాకు రేట్ సేవ్ అవుతుంది, ఇది అది అనుకునేది కరెక్ట్ అనిపించదు. సిస్టంలో ఒక 5-10 రూపాయల దగ్గర 300 రూపాయలు పెట్టి ఆరోగ్యం మెయిన్స్ వచ్చేటోడు మీ అతిథిని కూడా మంచిగా మర్యాదగా వాడి హెల్త్ కూడా చూసుకొని వాడి ఆరోగ్యాన్ని కూడా కరెక్ట్గా చూసుకుంటే అందరికీ మంచిగా ఉంటుంది. అండ్ అతిథులు అంటే మన ఫ్యామిలీ ఫ్రెండ్సే కదా, మనము కలుపుకొని మన ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఆ గ్రూప్ అంతా హ్యాపీగా ఉంటే అందరికీ మంచిగా ఉంటుంది.